1216 స్వామివారి వస్త్రములు పాట పాడడం జరిగింది. చొల్లెటి ప్రశాంత్ అన్న. గుమ్మడెల్లి సైదులు గారి పాట 1500 రూపాయలు. స్వామివారి మూడు జతల వస్త్రములు గుమ్మడివెల్లి సైదులు గారి పాట 1500 రూపాయలు. తాళ్ళ భానుగారి పాట 1600 రూపాయలు. నవరాత్రులు పూజలు అందుకున్న వస్త్రములు ఎంత పుణ్యం చేసుకుంటే కానీ వస్త్రములు దక్కించుకోలేము అనే ఒక చిన్న ప్రతీతి ఉన్నది. చొల్లెటి భానుగారి పాట, తాళ్ళ భానుగారి పాట 1600 రూపాయలు. చొల్లెటి ప్రశాంత్ గారి పాట 2016. చొల్లెటి ప్రశాంత్ గారి పాట 2016. స్వామివారి మూడు జత వస్త్రములు చొల్లెటి ప్రశాంత్ గారి పాట 2016. 2016. తుంగతుర్తి శంకరాచార్యులు గారి పాట 2116. 2116. స్వామివారి మూడు జత వస్త్రములు తుంగతుర్తి వెంకటాచార్యుల వారి పాట 2200 రూపాయలు. గుమ్మడెల్లి సైదులన్న 2200. గుమ్మడెల్లి సైదులు గారి పాట 2200. స్వామివారి మూడు జత వస్త్రములు గుమ్మడెల్లి సైదులు గారి పాట 2200. చేయించడం జరిగిందండి. అది వాటి యొక్క ప్రత్యేకత. గుమ్మడెల్లి సైదులు గారి పాట 2200 రూపాయలు. తాళ్ళ బారి గారి పాట 2300. 2300. 2300. తాళ్ళ భానుగారి పాట 2300. స్వామిగారి మూడు జత వస్త్రములు నవరాత్రులు నిత్య పూజలు అందుకున్న ఎంతో ప్రత్యేకమైన వస్త్రములు. తాళ్ళ భానుగారి పాట 2300. శంకరాచార్యుల వారి పాట 2400. 2400. 2400. స్వామివారి వస్త్రములు మూడు జత వస్త్రములు 2400. శంకరాచార్యుల వారి పాట 2400. 2400. 2400. 2400. శంకరాచార్యుల వారి పాట 2400. 2400 ఒకటోసారి, స్వామివారి పాట, స్వామివారి వస్త్రములు, మూడు జత వస్త్రములు శంకరాచార్యుల వారి పాట 2400, 2400. చొల్లేటి ప్రశాంత్ గారి పాట 2516.